హాయ్ అండి, welcome to DORISH T V. ఈరోజు ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొచ్చాం. ప్రత్యేకంగా రాజస్థాన్ నుంచి AndhraPradesh లో పనిచేస్తున్న వారికి ఇది చాలా పెద్ద గుడ్ న్యూస్. కాకినాడ నుంచి జోధ్పూర్కు ఒక కొత్త రైలు. అసలు ఆ కొత్త రైలు ఎందుకు, దీనివల్ల ఎవరికి ఉపయోగం, ఈ వీడియోలో తెలుసుకుందాం. కాకినాడ నుంచి జోధ్పూర్ వరకు కొత్త రైలు train number double two double two three cross ఇప్పుడు ప్రారంభం కానుంది. ఈ రైలు ఉత్తర భారత్ను మరియు దక్షిణ భారత్లను కలిపే ఒక ముఖ్యమైన లింక్ కానుంది. ఈ రైలు ప్రయాణించే మార్గం ఏంటంటే, ఈ రైలు కాకినాడ నుండి ప్రారంభమై రాజమండ్రి, విజయవాడ, సికింద్రాబాద్, షోలాపూర్, పూణే, వసాయి రోడ్, సూరత్, వడోదర, అహ్మదాబాద్, మహేసానా, బిల్డి, జాలోర్, సందారి, లూని మార్గంగా ప్రయాణించి చివరిగా రాజస్థాన్లోని జోధ్పూర్కు చేరుతుంది. ఈ రైలు ప్రత్యేకత ఏంటంటే, AndhraPradesh లోని పనిచేస్తున్న లేదా చదువుతున్న అన్ని రాజస్థానీ ప్రవాసీ సభ్యులకు ఇది ఒక పెద్ద వరం. ఇంతవరకు ఇంతగా బాగున్నా లేదా ఇంత కనెక్టివిటీ ఇప్పటి వరకు లేనే లేదు. ప్రయాణికులకు ప్రయాణం మరింత సులభం, వేగం, సౌకర్యం అందించడానికి ఈ రైలు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి రాజస్థానీ సభ్యులందరూ లేదా రాజస్థానీ సంస్థలు ఈ రైలు క్రమం తప్పకుండా నడవడానికి అధికారులకు ధన్యవాదాలు తెలుపుతూ మీ అవసరాన్ని తెలియజేస్తూ మద్దతు ఇవ్వాలని మా DORISH TV తరపున కోరుకుంటున్నాం. ఇలాంటి ప్రయాణ మరియు రైల్వే అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఏం చేయాలో తెలుసు కదా, మన DORISH టీవీని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.